ఓం దివ్యాత్మ స్వరూపులైన GKMC ఛానల్ ఛానల్ ప్రేక్షకులకి నమస్కారము. ప్రపంచవ్యాప్తంగా ఉన్న క్రి క్రియావానులందరికీ నమస్కారము. మన గోవిందాయపల్లి క్రియాయోగ ఆశ్రమంలో మనము ఇరవై సంవత్సరాలుగా అన్ని ఆధ్యాత్మిక సేవలు ఉచితంగా అందిస్తున్నాము. ఉచిత క్రియాయోగ ధ్యాన శిక్షణలు అందిస్తున్నాము. ప్రతి పౌర్ణానికి గోవిందాయపల్లి ఆశ్రమంలో ఉచిత క్రియాయోగ ధ్యాన శిక్షణలు అందించినాము. గతంలో రెండో ఆదివారాలు అందించినాము. అలాగే హైదరాబాదులో, అలాగే అన్ని జిల్లాలలో జీ ఫిఫ్టీ ప్రోగ్రామ్స్ లెక్కన ఉచిత క్రియాయోగ ధ్యాన శిక్షణలు మనం అందిస్తున్నాము. అయితే ఇవన్నీ కూడా అన్ని ఉచిత సేవలు అందిస్తున్నాము. ఇక మిగతా రోజుల్లో కూడా ఆశ్రమంలో కూడా ఎంతోమంది సాధకులు మమ్మల్ని ఉచితంగా వచ్చి కలిసి వాళ్ళ యొక్క ఆధ్యాత్మికంలో ఎన్నో కానీ అన్ని వాళ్ళకు సంబంధించిన అన్ని సలహాలని మా ద్వారా సలహాలు తీసుకొని వాళ్ళ సందేహాలు తొలగించుకొని పోతుంటారు. ఈ మధ్య ఈ మధ్యలో మేము ఒక ప్రోగ్రాం అంటే నిర్వహిస్తున్నప్పుడు బయట క్లాసులో అందరూ వాళ్ళకు ఎన్నో సందేహాలు తొలగించుకుంటారు. ఆరోగ్యపరమైనవి, అలాగే కుటుంబపరమైనవి, అలాగే వాళ్ళకి యోగపరమైనవి, ధ్యానపరమైన సందేహాలు తొలగించుకుంటారు. ఇక్కడ మన ఆశ్రమం ద్వారా కూడా ఎంతోమంది సామాన్యుల దగ్గర నుంచి ఎంతో ప్రముఖుల దగ్గరికి ప్రముఖులు కూడా ఎందరో వచ్చేసి అందరూ కూడా వచ్చేసి వాళ్ళు సాధన నేర్చుకొని వాళ్ళ వాళ్ళు సాధనలో శిక్షణ పొంది సందేహాలు తొలగించుకుంటారు. అలాగే ఇక్కడ ఎంతో కాలం నుంచి కూడా ఇక్కడ ఉచితంగా ఉండి సాధన చేసుకుంటూ సాధన చేసుకొని సాధనని మెరుగుపరుచుకొని పోయే వాళ్ళు ఎందరో సాధకులు ఉంటారు. అలాగే ఈ మధ్యలో క్లాసులో మా అన్ని వాళ్ళు సందేహాలు తొలగించుకుంటూ వారి యొక్క ఆధ్యాత్మిక సందేహాలు తొలగించుకుంటూ అన్నీ అందులో భాగంగా ఒకరిద్దరు వచ్చి నా దృష్టికి తీసుకొచ్చి ఈ మధ్యలో స్వామీజీని కల్పించడానికి డబ్బులు తీసుకుంటున్నారు అనేది ఒక నా దృష్టికి తీసుకొచ్చారు. కానీ ఇది ఎంతవరకు వాస్తవము? కానీ దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే ఈ ఈ పుకార్లని పుట్టించిన వాళ్ళు కానీ ప్రచారం చేసిన వాళ్ళు కానీ మరి ఎవరున్నారు ఏంటిది అనేది నిజ నిర్ధారణ కోసము ఒక కమిటీని వేయడం జరిగింది. ఆ కమిటీ తీవ్రంగా పరిశోధన చేస్తున్నారు. తిరిగి ఆ నివేదిక మా దృష్టిలోకి తీసుకొస్తారు. ఆ నివేదిక ప్రకారంగా ఇక ఈ యొక్క పుకార్లు పుట్టించిన వాళ్ళు మరియు అది ప్రచ ప్రచారం చేసిన వాళ్ళపైన కఠిన చర్యలు తీసుకుంటాము. పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తాము, దీన్ని కోర్టుకు తీసుకెళ్తాము, కోర్టు ద్వారా కూడా శిక్ష చేపిస్తాము. కనుక ఈ పుకార్లు చేసేవాళ్ళు, ఈ ఈ పుకార్లు పుట్టించిన వాళ్ళు, ఈ పుకార్లు ప్రచారం చేసిన వాళ్ళపైన కఠిన చర్యలు తీసుకుంటాము. కనుక అందరూ కూడా ఈ విషయంలో తస్మాత్ జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఇప్పుడు మన ఆశ్రమంలో ఎవరైనా ఎంతకాలమైనా ఉండి సాధన చేసుకోవచ్చు. దీనికి వివేకానంద పురుషుల విభాగము, అలాగే గౌరీ మహిళ విభాగం అని రెండు విభాగాలు ఉన్నాయి. అయితే మీరు ఆశ్రమ వాట్సాప్ నెంబర్కి మీరు మేము ఆశ్రమంలో ఉండి సాధన చేసుకోవాలి అనుకుంటున్నాము అని మీరు మెసేజ్ పెట్టినట్టయితే వెంటనే మీకు స్త్రీలకి పురుషులకి ప్రత్యేక నియమాలు ఉన్నాయి. ఎవరికి సంబంధించిన వాళ్ళ నియమాలవి వాళ్ళు ఇక్కడ పీడిఎఫ్ ఫైలు పంపుతారు. అవన్నీ చదువుకొని మీకు ఈ నియమాలు ఆమోదమైతే వెంటనే ఈ నియమాలు మాకు ఆమోదము, ఈ నియమాలు పాటిస్తూ మేము ఆశ్రమంలో ఉండి సాధన చేసుకుంటామని మీరు తిరిగి మెసేజ్ పెట్టినట్టయితే మీరు సరే వచ్చేయండి అనే మెసేజ్ మీకు రండి అని యొక్క మీకు మెసేజ్ పంపడం జరుగుతుంది. అప్పుడు ఆశ్రమంలో వచ్చేసి మీరు ఈ నియమాలు పాటిస్తూ సాధన చేసుకుంటూ ఎవరు ఎంతకాలమైనా సాధన చేసుకుంటూ ఉండొచ్చు. దీనికి అన్ని ఉచిత సేవలు, క్రియాయోగ క్లాసులు, క్రియాయోగ ధ్యానం తరగతులు ఫ్రీ, ఇక్కడ భోజనము, ఉండడానికి వసతి, అన్ని ఉచిత సేవలు ఉంటాయి. బయట క్లాసులు కూడా అన్ని ఉచిత సేవలు ఉంటాయి. ఇవన్నీ కూడా అందరూ సద్వినియోగం చేసుకుంటారని మనవి చేస్తున్నాము. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం.